మనం ఎన్నో కారణాలు చెప్పొచ్చు. నేను ఇతరులను శిష్యులుగా చేయలేను, నాకు అది చేత కాదు, అది నాకు తెలియదు, అది నా జీవితంలో లేదు, అది నాలాంటి వారి వల్ల కుదరదు అని ఎన్నో కారణాలు చెప్పొచ్చు. కానీ ప్రభు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వారిని, మనుషులుగా ఉన్నటువంటి వారిని పాపము నుండి వెదికి రక్షించినప్పుడు వారందరినీ కూడా శిష్యులనుగా చేయమన్నాడు. Make all nations as disciples, సమస్త జనులను శిష్యులనుగా చేయమన్నాడు. అంటే ఎవరైతే క్రీస్తు చేత రక్షించబడతారో వారు ఖచ్చితముగా శిష్యుడు అవ్వడానికి అర్హతను దేవుడే ఇచ్చాడు. సో ఒక శిష్యుడు ఎవరు అంటే యేసుక్రీస్తునందు కేవలం విశ్వాసం ఉంచేటువంటి వ్యక్తి కాదు. ఒక శిష్యుడు యేసు యొక్క అనుచరుడు. ఒక శిష్యుడు యేసును అనుకరించేటువంటి వాడు. ఒక డిసైపుల్ కేవలం బిలీవర్ ఇన్ క్రైస్ట్ కాదు. He will be a follower of Christ. He will be an imitator of Christ and he will reflect Jesus Christ in and through his life. అది డిసైపుల్షిప్. అండ్ ఈ డిసైపుల్షిప్ లో డెడికేషన్ అనేది ఉంటుంది. ప్రతిష్ట అంటే వారు సమర్పణతో ఉంటారు, గొప్ప క్రమశిక్షణతో దేవుడి ఉద్దేశాల కొరకు బ్రతుకుతారు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా క్రిస్టియానిటీ ఎట్లా ఉందంటే, come to Jesus for eternal security, నిత్య భద్రత కొరకు, నిత్య రక్షణ కొరకు, నాశనం అవ్వకుండా ఉండుట కొరకు యేసు దగ్గరికి రండి. కానీ యేసు ప్రభు ఏం చెప్పాడు? Come to Jesus for eternal maturity, నిత్యత్వములో పనికొచ్చేటువంటి పరిపక్వత కొరకు యేసు దగ్గరికి రండి. నీవు బుద్ధి లేకుండా నిత్యత్వం భద్రపరచబడ్డం వల్ల నీకు ఒరిగేదేంటి, ఎవరికి వచ్చే లాభం ఏంటి? కానీ నీవు పరిపక్వతతో ఉంటే నీవు నిత్యత్వంలోనికి పోకమునుపే ప్రపంచానికి ఎంతో ప్రయోజనాన్ని చేకూర్చగలవు. కొన్ని సంవత్సరాల క్రితము జర్మనీలో అప్పుడే ఇంకా ఎలక్ట్రిసిటీ అనేది రావడం ప్రారంభమైంది. అందరి ఇళ్లలో ఎలక్ట్రిసిటీ లేదు. ఎవరింటికైతే ఎలక్ట్రిసిటీ వచ్చిందో వారింట్లో మొట్టమొదటి రోజున లైట్ ఆన్ చేసినప్పుడు వారు ఒక ప్రార్థన చేసేవారు, గాడ్ గ్రాంట్ లైట్ ఇటర్నల్, దేవా మాకు నిత్యమైన వెలుగును అనుగ్రహించు. ఇంగ్లాండ్ లోనికి వచ్చినప్పుడు ఇంగ్లాండ్ వారు ఇట్లా ప్రార్థన చేశారు, God grant us the light of heaven, దేవా మాకు పరలోకపు వెలుగును అనుగ్రహించు. దేవుడు ఏం చేశాడంటే నిత్యమైన పరసంబంధమైనటువంటి వెలుగును ఈ వాక్యం రూపంలో మనకు అనుగ్రహించాడు. ఈ వెలుగు మన హృదయముల్లో ఉంటే మన జీవితంలో చీకటి తక్కువైపోతుంది, మనము చీకటి కార్యకలాపాల్లో పాల్గొనడం తక్కువైపోతుంది. కానీ ఆ వెలుగు మన హృదయాల్లో ఉండకపోతే మన హృదయం అంతా కూడా లోక సంబంధమైనటువంటి చీకటి ఆక్రమించుకుంటుంది. సో రాసినటువంటి వ్యక్తి అన్నాడు, ఆ రోజుల్లో ఒక డ్రామా యాక్టర్ ఒక డైలాగ్ కొడుతున్నాడు, ఓ హెవెన్ అంటున్నాడు, పైకి చూసి ఓ హెవెన్ అంటున్నాడు, కానీ చెయ్యి ఇట్లా భూమి వైపు చూపిస్తున్నాడు. సో ఆయన అంటాడు, చాలా మంది సో కాల్డ్ క్రైస్తవుల బతుకు కూడా ఇట్లాగే ఉంటుంది. వారు పలకడానికైతే హెవెన్ అంటారు, పలకడానికైతే గాడ్ అంటారు, పలకడానికైతే ఇటర్నిటీ అంటారు, పలకడానికైతే డిసైపుల్షిప్ అంటారు, కానీ వారు దానికి వ్యతిరేకంగా బతుకుతారు.